ముస్ఫానగర్ బేరకా చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమర నాగేశ్వరరావు పాల్గొని కేక్ కట్ చేసి క్రిస్టియన్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో చర్చి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరియు స్టీఫెన్ సంఘ పెద్దలు డివిజన్ నాయకులు పాల్గొన్నారు ಸೋರನೀಯೋ ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಅಲ್ಲಿ ಅಲ್ಲಿರೋ ದೊಡ್ಡ ಅದಿಲ್ಲiga ದೇಶವಂತ ಕೌದಾಸ್ರಾಗಿ ಹೇಳದಾಗಿ ಹೇಳ್ಬಿಡಾಗಿ ಏನೋ ಏನಾಯ್ತಾ ಸೌದಿ ಸೌದಿ ಮಾಡಲ್ಲ ಅಂತ ಇರೋದು ಕೂಡ ಸ್ಮಶೋಬಾ ಕನ್ಸಲ್ పర్వదిన ప్రపంచ వ్యాప్తంగా కొన్ని కొన్ని పండుగలు కొన్ని కొన్ని ఉత్సవాలు కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని దేశాలకే పరిమితం కానీ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రజాతికి సందేశించినటువంటి దేశం ఆయన యొక్క క్షమాగుణం ఆయన యొక్క త్యాగం ఆయన యొక్క జీవితమే ఈ ప్రపంచానికి ఒక సందేశం ఆ సందేశాన్ని మనం పాటించి జీసస్ యొక్క పలుకుల్ని ఆయన జీవన విధానాన్ని చేసుకొని ప్రపంచం అంతా సుఖశాంతులతో ఉండాలని ఆ మహాప్రభు కోరిన మానవ జాతిని మనబడికి అందరం కూడా జీసస్ నా పాటలో నడిచి అందరినీ ప్రేమించేటటువంటి గుణం అందరినీ క్షమించేటటువంటి గుణం అందరికీ సేవ చేసేటటువంటి భాగ్యం జీవితం ద్వారా తెలుసుకున్నటువంటి క్రైస్తవ సమరీ కూడా మానవ జన్సిన అవసరం ఈ కమ్యూనిటీ వల్లనే ఈనాడు విద్యా వ్యాప్తి కానీ వైద్యం కానీ మన ఇన్స్టిట్యూషన్ చేసినంత సేవ మనసు పెట్టి అంత పటిష్టంగా అంత పకడ్బందీగా క్రైస్తవ జ్యుడిషియల్ చేసినంత గొప్పగా ఈ ప్రపంచంలో ఏ రకమైన రిజిస్ట్రేషన్ చేసే అవకాశం లేదు అది మానవ జాతి